హలో అండి, నమస్తే అందరికీ, బాగున్నారు అందరూ? ఈ రోజు మన టాపిక్.
ఓయ్ ప్రసాదు, ఇదిగో నిన్నే. వైరల్ అవుతున్న మెగా అభిమాని లేఖ చిరంజీవి గురించి అలా అనేసాడేంటి అని ఆశ్చర్యపోతున్న ఆడియన్స్. మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటించిన మన శంకర్ వరప్రసాద్ గారు సినిమా బ్లాక్ బస్టర్ టాక్తో దూసుకెళ్తుంది. ఇందులో మెగాస్టార్ వింటేజ్ లుక్, కామెడీ, డ్యాన్సులు ఆడియన్స్కి విపరీతంగా నచ్చేసి మంచి స్పందన వస్తుంది. ఈ నేపథ్యంలో మెగా అభిమాని రాసిన ఓ లేఖ ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. ముఖ్యంగా చాలా కాలం తర్వాత మెగాస్టార్ని వింటేజ్ లుక్లో చూసిన మెగా ఫ్యాన్స్ ఆనందంతో ఉబ్బితబ్బవుతున్నారు. ఈ నేపథ్యంలో ఓ మెగాస్టార్ వీరాభిమాని బాగా ఎమోషనల్ అయ్యాడు. చిరంజీవి ఆయన సినిమాలతో చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఓ లేఖ రాశాడు. ఇప్పుడు అది ఇంటర్నెట్లో బాగా వైరల్ అయిపోతుంది. మరి అందులో ఏముంది అంటే, ఓయ్ ప్రసాద్, ఇదిగో నిన్నే నిన్నేనయ్యా ప్రసాద్, అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఏడు పదుల వయసులో జనాలు ఎంఆర్ఐ స్కాన్లు, ఎక్స్రేలు, రక్త పరీక్షలు, డయాలసిస్లు, బీపీలు, షుగర్లు అంటూ డాక్టర్ల చుట్టూ ప్రదర్శనలు చేస్తున్న కాలంలో హుక్ స్టెప్ హుక్ స్టెప్ అంటూ డ్యాన్సులు వేసి ఎవరిని రెచ్చగొడదామని నీ ప్లాను? అసలు నాకు ఒకటి అర్థం కాక అడుగుతున్నాను, చిన్నప్పుడు యముకు యముడికి మొగుడు పాటను బ్లాక్ అండ్ వైట్ టీవీలో గుట్లు అప్పగించి చూస్తుంటే మా నాన్న భుజం మీద చరిచి చెప్పేవాడు, ఒంట్లో స్ప్రింగులు లేనుడేరా చిరంజీవి అని. అప్పుడు అర్థమయ్యేది కాదు. చెడ్డీలకు బట్టలు ఊడిపోతే పిన్లు పెట్టుకుని స్కూల్కి పరిగెత్తే మధ్య తరగతి జీవితాల్లో బ్లాక్ టికెట్లు కొనే వైరస్ తెచ్చింది నీ గ్యాంగ్ లీడర్ ఘరానా మొగుడు సినిమాలే. క్లాసులో బెంచీల మీద నీ డైలాగులు అప్పచెపుతూ టీచర్కి దొరికిపోతే వీపు మీద కర్ర దెబ్బలు ఎందుకు నొప్పి అనిపించలేదో తెలుసా? బోలో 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 రాని క్యా చాహియే. నువ్వు కాకి కోటిని ఎగరేసి తిరగేసి డ్యాన్స్ చేయడం గుర్తుకు వస్తే మాస్టర్ బెత్తం దెబ్బ ఓ లెక్క చెప్పండి మాస్టరు. సరే, చిన్నప్పటి ముచ్చట్లు ఇప్పుడు ఎందుకులే ప్రసాద్, విషయానికి వద్దాం. ముందు ఒక మాట చెప్తా, గుర్తు పెట్టుకో. నీ మనవళ్ళు మనవరాలతో ఆడుకుంటున్న వీడియోలు ఆడియోలు మాకు చూపెట్టకు. వాళ్ళు నిన్ను తాత అంటే ఒప్పుకునే పరిస్థితిలో మేం లేం. ఎందుకంటే నువ్వు మాకెప్పటికీ ఖాళీవి, ఆటో జానివి, రాజువి, ఇప్పుడు ప్రసాద్వి, అంతే. No debit. శశిరేఖతో ప్రేమలో పడే సీన్లలో నీలో ఆ పెళ్లి కాని కలని ముఖంలో ఎలా తీసుకువచ్చావో ఎంత రాకెట్స్ సైన్స్ చదివిన వాడికైనా చెప్పలేడు. నా పందెం పదివేలు. అమాయకత్వం, తింగరతనం కలగలిసి నీ టైమింగ్లో ప్రేక్షకులు మునగలు వేస్తుంటే ఒక ఇంటెలిజెంట్ సెక్యూరిటీ ఆఫీసర్ ఇంత సిల్లీగా ఉంటాడనే లాజిక్ మాకెందుకు గుర్తుకు వస్తుంది చెప్పు. గ్రేస్ కే బాసులా ఒళ్ళు వయ్యారంగా తిప్పుతూ పక్కన నయనతార ఉన్న సంగతే మర్చిపోయేలా చేస్తే ఇద్దరి మధ్య వయస్సు తేడాని ఎలా గుర్తిస్తాం?
అంత చిన్న పిల్లలు ఈ పెద్ద ఆయన ప్రసాద్ కొడుకు కూతురు అని ఏ నా కొడుక్కి అనిపించలేదంటే దాన్ని స్క్రీన్ ప్రజెన్స్ అనాలా లేక మాసు భాషలో దొంగ సచ్చినోడు అనాలా నాకైతే అర్థం కాలేదు. చెప్పుకుంటూ పోతే ఇది ఆగదులే కానీ ఆపేద్దాం. భోళా శంకర్ అన్నప్పుడు నిన్ను ఆడిపోసుకున్న నేనే ఇప్పుడు మాటలు ఈ మాటలు చెప్పకపోతే ఖచ్చితంగా తప్పు చేసిన వాడిని అవుతాను. అందుకే ఇలా బయటపడుతున్నా. చాలా కాలంగా థియేటర్కు దూరంగా ఉన్న అమ్మా నాన్నను నిన్ను చూసి రమ్మని పంపించా. వచ్చిన తర్వాత అమ్మ ఆపకుండా పది నిమిషాలు పొగుడుతూనే ఉంది. ఇంకోసారి చూస్తావా అంటే టక్కున అవుననేలా ఉంది. కానీ టికెట్ రేట్లు చూసి వద్దులే అంటుంది. అది వేరే సంగతి, మళ్ళీ మాట్లాడుకుందాం. సరే ప్రసాద్, ఇక ఉంటా మరి. నీతో పోల్చుకుంటే ఏజ్లో రేంజ్లో బచ్చగాడిని. ఏకవచనంతో పిలిస్తే నువ్వు ఏమనుకోకు, కానీ ఇక్కడ డౌట్ పడుతున్న వాళ్ళకు చెప్పాలిగా. అమ్మా నాన్న తమ్ముడు వీళ్ళని గారు అనడం నాకు తెలియదు. నా ఒంట్లో రక్తాన్ని గుండెని గారు అని పిలవను. కుటుంబము అంతే, మాలో కలిసిపోయిన నువ్వు అంతే. ఆరోగ్యం జాగ్రత్త. నిన్ను ఇంకో వంద సినిమాలు చేయమని నేను అడగను. వచ్చిన వాళ్ళందరికీ బోలాగా మాటిచ్చి సినిమాలు చేయకుండా సత్తా ఉన్నోళ్ళకి వరాలు ఇచ్చే వరప్రసాదులా ఉండు, అదొక్కటి చాలు. ఉంటా మరి. ఇట్లు నిన్నింకా కలవలేకపోయినా ఒక మామూలు అభిమాని. వావ్, సూపర్గా రాశాడు కదా, చాలా చాలా బాగుంది. ఇలా చిరంజీవిపై తనకున్న ప్రేమకు అక్షర రూపం ఇచ్చాడు ఓ మెగా అభిమాని. ప్రస్తుతం ఈ లేఖ ఇంటర్నెట్లో బాగా వైరల్ అవుతుంది. దీన్ని చూసిన మెగా అభిమానులు తెగ సంబరపడిపోతున్నారు. చిరంజీవి గురించి చాలా బాగా చెప్పాడంటే ప్రశంసలు కురిపిస్తున్నారు. చిరంజీవి గారి గురించి చెప్పకపోతే విడ్డూరం, కానీ చెప్పితే గొప్పే ఉంది అని నేను అంటాను. సో అది that is megastar. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.